పుట్టారు, ఎక్కడో పెరిగారు. పొట్ట చేత్తో పట్టుకుని అమరావతి రాజధాని నిర్మాణ పనులకు చేరుకున్నారు. ఈ పేద కూలీలు ప్రతి ఆదివారం mangalagiri చినపంజా వీధికి చేరుకుంటారు. ఇక్కడ దొరికే నిత్యావసరాలను, బట్టలను కొనుగోలు చేస్తుంటారు. వీక్షిద్దాం నేటి ఫోకస్.
పిల్ల జల్లా ఇంటికాడ ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో. పూట పూట చేసుకొని బతికటోళ్ళం, పూట గడవ ఇంత దూరం వచ్చినోళ్ళం. దేశమేమో గొప్పదాయే, మా బతుకులేమో చిన్నవాయే. మాయదారి రోగమొచ్చి మా బతుకు మీద మన్ను పోసి, ఏమి బతుకు ఏమి బతుకు చెడ్డ బతుకు.
mangalagiri పట్టణంలోని చినపంజా వీధి ప్రతి ఆదివారం రష్గా మారిపోతుంది. జగన్ పరిపాలనకు ముందు ఆనాటి సీఎం చంద్రబాబు అమరావతి నిర్మాణ పనులను ప్రారంభించిన రోజుల్లో ఇదే మాదిరి సందడి కనిపించేది. వెలగపూడి, రాయపూడి, తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న వివిధ నిర్మాణాలకు కార్మికులుగా వచ్చిన ఈ బడుగు జీవులు తమకు అవసరమైన వాటిని చినపంజా వీధి, మెయిన్ బజార్లలో కొనుగోలు చేస్తుంటారు. నిత్యావసరాలతో పాటుగా సెకండ్ హ్యాండ్ బట్టలు, వివిధ ఫ్యాన్సీ సామానులు వీరు కొనుగోలు చేస్తుంటారు. విజయవాడ, గుంటూరు మార్కెట్ల కన్నా ఇక్కడ వీరు కొనుగోలు చేసేవి తక్కువ ధరకు లభించడంతో చినపంజా వీధికే వీరు ప్రాధాన్యత ఇస్తారు. వీరంతా తెలుగువారు కాదు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా లాంటి పొరుగు రాష్ట్రాల నుండి ఇక్కడికి పనులకు వస్తారు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు వీరిని కాంట్రాక్ట్ బేస్డ్ కార్మికులుగా తెచ్చుకుంటారు. రెక్కలు ముక్కలు చేసుకుని ఎండ వానల్లో వీరు పనిచేస్తుంటారు. కొత్త సచివాలయాల నిర్మాణం, ఇంకా విఐపీల క్వార్టర్స్, ఇంకా వివిధ శాఖలకు సంబంధించిన భారీ నిర్మాణాలే కాకుండా బ్రిడ్జీలు, రోడ్లు, కాల్వల నిర్మాణాలకు వీరిని ఉపయోగిస్తుంటారు. కొందరు కుటుంబ సమేతంగా వస్తారు, మరికొందరు కుటుంబాలను వారి స్వస్థలాల్లోనే ఉంచి ఇక్కడకు వస్తుంటారు. ఇక్కడి భాష రాదు, ఇక్కడి పరిస్థితులు తెలియవు. అయినా వారికి కావలసిన వాటిని కొనుగోలు చేసేందుకు గుంపులుగా సందడిగా చినపంజా వీధికి వస్తారు. ఓ విధంగా ఈ బడుగు జీవులకు వీకెండ్ సెలబ్రేషన్గా దీన్ని చెప్పుకోవచ్చు. వీరికి ఇచ్చే కూలీ ఎంత ఉంటుందో తెలియదు, కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుందో రాదో తెలియదు. కానీ బ్రతుకుబండి నడిపేందుకు వీరు వివిధ ప్రాంతాల నుండి తరలి వస్తూనే ఉంటారు. వీరికి మంచి జరగాలని, వీరి జీవితాలు కొరతలు లేకుండా సాగిపోవాలని ఆకాంక్షిద్దాం.
ఏమి బతుకు ఏమి బతుకు చెడ్డ బతుకు చెడ్డ బతుకు చెడ్డ బతుకు చెడ్డ బతుకు చెడ్డ బతుకు. పేద రోగం కంటే పెద్ద రోగముందా, అయిన వాళ్ళ కంట పెద్ద అండ ఉందా? కష్టకాలం ఇంటికాడ ఉంటే సారు, కలిసిమెలిసి కలో గంజో దాగేటోళ్ళము. పిల్లగాళ్ళు కన్నులల్లా విడవకుండా మెదులబట్టే ఇంటి దాని దుఃఖమేమో ఆగకుండా తరమబట్టే. ఏమి చేతు ఏమి చేతు ఏమి చేతు ఏమి చేతు ఏమి చేతు ఏమి చేతు ఏమి చేతు. బస్సులొద్దు బండ్లు వద్దు అయ్య సారు, ఇడిసి పెడితే నడిసి నేను పోత సారు. బస్సులొద్దు బండ్లు వద్దు అయ్య సారు, ఇడిసి పెడితే నడిసి నేను పోత సారు. ఇంటికాడ పిల్ల జల్లా ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో. ఇంటికాడ పిల్ల జల్లా ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో. ఇడిసి పెడితే నడిసి నేను పోత సారు, ఇడిసి పెడితే నడిసి నేను పోత సారు.